పెద్ద ఊటపల్లి వద్ద జాతీయ రహదారిపై పక్కన సర్వీస్ రోడ్డులో రోడ్డు ప్రమాదం. అతి వేగంతో అదుపు తప్పి ద్విచక్ర వాహనం కారు ఢీ. ద్విచక్ర వాహనంపై వెళుతున్న ముగ్గురు యువకులు లారీని ఓవర్టేక్ చేయబోయి ఎదురుగా రాంగ్ రూట్ లో వస్తున్న కారును బలంగా ఢీకొనవారు. ఇక ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న ముగ్గురు యువకులకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక ప్రమాదంలో గాయపడిన ముగ్గురు యువకులను గన్నవరం మండలము దావాజీగూడెం వాసులుగా గుర్తించారు. ఇక ప్రమాదంలో గాయపడిన యువకులను చికిత్స నిమిత్తం పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీ హాస్పిటల్కు తరలించారు. ఇక సంఘటన స్థలానికి చేరుకొని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అవి వచ్చేసారు వచ్చేసారు.